మనపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలంటే హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే నివారించాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి తీసుకురావాలంటే, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలంటే మనం ఒకే మాట, ఒకే బాట, ఒకే పద్ధతి ప్రకారం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారిని చాలాసార్లు కలిసి వారికి విన్నవించడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర నరసింహారెడ్డి గారు, దామోదర నరసింహయ్య గారిని కలిసి, రాజనరసింహ గారిని కలిసి మరి వారికి విన్నవించడం జరిగింది. వారు దానిపై స్పందించి మరి కోదండరామ్ గారి నేతృత్వంలో మరి రమేష్ గారు విజ్ఞాన దర్శిని మేము ఎన్నోసార్లు వాళ్ళని కలిసి కోసం ప్రయత్నం చేస్తూనే ఇవాళ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఒకసారి ప్రకటించున్నారు. రెండవది, ఇవాళ గతంలో ఏ విధైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కమిటీ వేసినారో అదేవిధంగా కమిటీ వేసి దీన్ని అధ్యయనం చేసి మరి వెంటనే శిక్షణా తరగతులు ప్రారంభించడం కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది కనుక మనం పోరాడాల్సింది ప్రభుత్వం మీదనే. హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇది చేయాల్సిన బాధ్యత ఉంది కనుక మనం వారిపైన ఒత్తిడి తీసుకురావడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసినాం కనుక అధిక సంఖ్యలో తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అపోహలకు తావులేదు. పూర్తి స్థాయిలో పర్మిషన్ తీసుకొని ఉన్నాం. దీనికి ఇద్దరు ఎమ్మెల్సీలు కోదండరామ్ సారు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఈ సమావేశానికి వస్తున్నారు. మిగతా పెద్దలందరూ కూడా ఈ సమావేశానికి హాజరవుతారు కనుక మీరందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మలను తెలంగాణ ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల ఉమ్మడి వేదిక తరపున కోరుకుంటున్నాం.
ఈ ఫిబ్రవరి నెల పద్దెనిమిదవ తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద తలపెట్టిన వైద్యుల గ్రామీణ వైద్యుల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతూ ఉన్నా. ఇవాళ గ్రామీణ వైద్యులుగా మనం ఏమడుగుతున్నామంటే శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వాలి, వేధింపుల నుంచి రక్షణ కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మన వృత్తి అనేది వాళ్ళ మొత్తంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వైద్య వృత్తిలో ఇది అంతర్భాగం. గ్రామీణ స్థాయిలో ఒక ప్రాథమిక చికిత్స అందించటానికి ఈ గ్రామీణ వైద్యులు, ఆర్ఎంపీలు, పిఎంపీలు వాళ్ళు చాలా కీలక పాత్ర పోషిస్తారు. అంతటి కీలక పాత్ర పోషించేటువంటి ఈ ఆర్ఎంపీ, పిఎంపీలు తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే లక్ష్యంతో పెట్టిన సభ ఇది. ఈ సభను విజయవంతం చేయాలని గ్రామీణ వైద్యులను, ఆర్ఎం